భారతీయ జనతా పార్టీ సేవా సంపర్క్ అభియాన్ లో భాగంగా మహిళలకు ఉచిత కుట్టు మిషన్ పంపిణీ చేశారు. ఇరవై తొమ్మిదో వార్డు కొయ్యవారి వీధిలో బీజేపీ కాకినాడ సౌత్ మండల అధ్యక్షులు చెక్కా రమేష్ ఆధ్వర్యంలో సేవా సంపర్క్ అభియాన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ కన్వీనర్ ముక్తా నవీన్ కృష్ణ పాల్గొని వారి చేతుల మీదుగా రెడ్డి రమ్యకు ఉచితంగా కుట్టు మిషన్ అందించారు. అనంతరం ముక్తా నవీన్ కృష్ణ మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ మహిళలకు ముప్పై ఐదు శాతం రిజర్వేషన్ ఇచ్చారని, మహిళలు స్వయం ఉపాధితో వారి జీవనశైలిని ఆర్థిక పరంగా మెరుగుపరుచుకోవాలని ఆయన సూచించారు. విశ్వకర్మ యోజన పథకంలో చేతి వృత్తి మహిళలు ఎక్కువగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారన్నారు. రాబోయే ఎన్నికల ఫలితాల్లో మళ్లీ ప్రధానిగా నరేంద్ర మోడీ వస్తారన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కాకినాడ సౌత్ మండల ఓబీసీ మోర్చా అధ్యక్షులు చెల్లూరు సత్యనారాయణ, శక్తి కేంద్ర ప్రముఖులు బందర్ మిఠాయి నెహ్రూ, కొయ్య లక్ష్మీనారాయణ రెడ్డి, దొడ్డి వీరేంద్ర, ముసలగంటి సురేష్, పట్టాల వీరవేణి, ధనలక్ష్మి అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున మా పా- కాకినాడ సౌత్ మండలంలో మన చక్కా రమేష్, ప్రెసిడెంట్ చక్కా రమేష్ సారథ్యంలో మా బీజేపీ పార్టీ ప్రతి సంవత్సరం చేసే ఈ సేవా కార్యక్రమాల్లో ఒక కార్యక్రమంగా ఇవాళ ఒక కుట్టు మిషను ఇవాళ అందజేయడం జరుగుతుంది. ఇరవై తొమ్మిదవ వార్డులో ఇది జరుగుతుంది. రమ్య అనే ఒక అమ్మాయికి ఇవాళ కుట్టు మిషన్ ఇస్తున్నాము. మా బీజేపీ పార్టీ మరియు మోడీ గారి యొక్క ఆలోచన ఏంటంటే ప్రతి మహిళ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. దానికి ఎప్పుడు కూడా మన పార్టీ ముందుండాలి. ఎప్పుడు కూడా వా ప్రజలే దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ప్రగతి పథంలోకి తీసుకెళ్ళాలి, వాళ్ళు కూడా అందులో భాగస్వామ్యం కావాలన్నది మా బీజేపీ యొక్క విశ్వాసము, నమ్మకము. ఆ పద్ధతిలోనే మా బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా ప్రతిసారి ఎప్పుడన్నా ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నా ప్రజలకి సేవ చేయడానికి ఎప్పుడూ ముందుంటామని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని చేపట్టిన మన చక్కా రమేష్ మరియు వీళ్ళ మిత్రబృందము, సౌత్ మండలము కార్యకర్తలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఇరవై తొమ్మిదవ డివిజన్లో భారతీయ జనతా పార్టీ తరఫున నిరుపేదైన మహిళలకు స్వయం ఉపాధి, స్వయం సేవకు అంటే వాళ్ళ చేతుల మీద వాళ్ళు రూపాయి డబ్బులు సంపాదించుకోవాలి, ఆర్థిక పరంగా ఎదగాలనే ఉద్దేశంతో ఒక శ్రీరెడ్డి రమ్య అన్న అమ్మాయికి కుట్టు మిషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ మీద రూపాయి డబ్బులు సంపాదించుకోవాలి, వాళ్ళ ఫ్యామిలీని మెయింటెనెన్స్ అవ్వాలని ఉద్దేశం ఇచ్చింది ఇది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Bharatiya Janata Party intellectual cell convener Shri Mutha Naveen Krishna గారు ముఖ్య అతిథిగా పాల్గొని వారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది.